చంచలమ్మ ఒక ఊరు బయలుదేరడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ సింధూర అలాగే చంటి వాళ్ళిద్దరినీ కూడా దగ్గరకు తీసుకొని చాలా బాధపడుతూ మీరు జాగ్రత్తగా ఉండండి, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి సింధూర అమ్మ నువ్వు జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే ఏంటి చంచలమ్మ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఇది ఏ ప్రయాణం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే నా కొడుకు మృత్యువు నుండి తప్పించుకోవడానికి ఇది నేను చేసే ఆఖరి పూజ, ఈ పూజను పూర్తి చేసి వస్తాను, నేను క్షేమంగానే వస్తాను, మీరేం కంగారు పడవద్దు అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంటి సింధూర అయితే చంచలమ్మ దగ్గరకు వెళ్తారు. దాంతో చంచలమ్మ చంటి సింధూర వాళ్ళిద్దరినీ కూడా దగ్గరకు తీసుకొని మీరు జాగ్రత్తగా ఉండండి, చంటికి ఏమీ కాదు, చంటికి ఏం కాకుండా నేను మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తాను, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడ ఉన్న చంచలమ్మ వాళ్ళిద్దరికీ కూడా జాగ్రత్తలు చెప్పి కారు ఎక్కుతూ ఉంటుంది. అది చూసి సింధూర చంటి కేశవ వీళ్ళు ముగ్గురు కూడా చంచలమ్మ లేకపోతే ఈ ఇల్లు ఏమైపోతుందో అని చెప్పి చాలా బాధపడుతూ చంచలమ్మని అయితే అక్కడి నుండి ఊరు పంపిస్తారు. ఇక చంచలమ్మ వెళ్ళిపోయాక అక్కడ ఉన్న చంటి సింధూర బాయి చెబుతూ చంచలమ్మకు ఏమీ కాకూడదని వాళ్ళు భగవంతుడికి కోరుకుంటారు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ ఆ ఊరు వెళ్ళి అక్కడ ఉన్న ఆ వాతావరణం ఇదంతా చూసి అలా ఉండిపోతుంది.